బస్సు ప్రమాదం ఆ, అంతమంది మరణాల సంగతి మర్చిపోకముందే మరొక బస్సు ప్రమాదం జరిగింది. బాపట్ల దగ్గర ఘోర రోడ్డు ప్రమాదంలో లారీ కారు ఢీకొట్టి నలుగురు చనిపోయారు. ఆ, లారీ కారు ఢీకొన్న సంఘటన కర్లపాలెంకి చెందినటువంటి బేతాళం బలరామరాజు, బేతాళం లక్ష్మి, గాదిరాజు పుష్పావతి, ముదుచారి శ్రీనివాసరాజు చనిపోయినట్టుగా గుర్తించారు. బాపట్లలో వాళ్ళు శుభకార్యానికి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో లారీ ఢీకొంది. ఈ ప్రమాదం జరిగింది. ఆ, ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వరుసగా రోడ్డు ప్రమాదాలు కంటిన్యూగా జరుగుతున్నాయి. మరోవైపున హైదరాబాద్ బీజాపూర్ హైవే మీదన తెలంగాణలో ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. అక్కడ బస్సుతో ఢీకొన్నట్టు చేవెళ్ల వికారాబాద్ మార్గంలో తాజాగా పెద్ద ఇన్సిడెంటే చోటు చేసుకుంది. అక్కడ మరొక ప్రమాదం. ఓవరాల్గా డెబ్బై మంది ఉన్నటువంటి బస్సుకి తీవ్రమైనటువంటి ప్రాబ్లం ఎదురయ్యింది. At the same time Rangareddy జిల్లాకు సంబంధించి జరిగినటువంటి ఈ ప్రమాదం ఇప్పుడు తెలంగాణలో సంచలనం సృష్టిస్తుంది. తెల్లవారుజామున లేవగానే బస్సుని లారీ ఢీకొట్టింది. దీంతో డెబ్బై మంది ఉన్నటువంటి బస్సులో వాళ్ళు చాలామంది గాయపడ్డారు. ఎంత ఏ- ఏమైందనేది మరి కాసేపట్లో స్పష్టత వస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలు ఆ, రోడ్డు రవాణా వ్యవస్థలో ఒక భయాందోళన కలిగిస్తున్నాయి.